ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మపురిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుబంధ దేవాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో మాస శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మహాలింగార్చన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. పరమ పవిత్రమైన మాస శివరాత్రి సందర్భంగా రుద్రనమకం, చమకం, మన్యసూక్తం, లక్ష్మీ సూక్తం, పురుష సూక్తంతో మహాలింగార్చన కార్యక్రమం వేద పండితులు అత్యంత వైభవంగా నిర్వహించారు. లోక కళ్యాణం కోసం ప్రతి నెలా నిర్వహించే మహాలింగార్చన కార్యక్రమం వైభవంగా జరగగా తదనంతరం భక్తులకు హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ జక్కు రవీందర్, ధర్మకర్తలు స్తంభంకాడి గణేష్, సీనియర్ అసిస్టెంట్ అల్వాల శ్రీనివాస్, వేద పండితులు పాలపు ప్రవీణ్ కుమార్ శర్మ, పనతుల వెంకటరమణ శర్మ, మధు శంకర శర్మ, పెండియాల చంద్రశేఖర శర్మ, కాసర్ల వంశీ, పెండియాల రాజేష్ శర్మ, అర్చకులు విశ్వనాథ శర్మ, బుజ్జ సంపత్ కుమార్, రాజగోపాల్ శర్మ, సాయి కుమార్, భక్తులు పాల్గొన్నారు.
సమర్పయామి నమః.
నమః ప్రతరణాయ చోత్తరణాయ చ.
మకారేశ్వరాయ నమః. మకారేశ్వర ప్రాణే ప్రాణాః మకారేశ్వర జీవస్థితః మకారేశ్వర సర్వేంద్రియాణి వాంగ్మన చక్షుశ్రోత జిహ్వాఘ్రాణ హేవాకం తిష్టంత స్వాహా.
ఓం సూర్యదేవరస్మాచక్ష పునః ప్రాణో దేహి భగోం పశ్యేమ సూర్యముచ్చరం తమోదయ మృడయా స్వస్తయం వం వై ప్రాణాం తమ ప్రాణాని వేధాస్థానముపేదే.
మకారేశ్వరం సాంగం సాయుధం సవాహనం సవస్త్రాభరణభూషం శక్తి పత్ని పుత్ర పరివాసమేతం
ఏతాం సహస్రయోజనే వచనపాదర్మదే.
ఏ పథాం ప్రతిరక్ష లఘుదాయ విధాః ఏ తీర్థాని ప్రచరంతి సృగావంతో నిషంగినః య ఏతావంతశ్చ భూయాం దశో ద్రావితస్థిరే.
ఏతాం సహస్రయోజనే వచనపాదర్మదే. ఏతాం సహస్రయోజనే వచనపాదర్మదే. ఏతాం సహస్రయోజనే వచనపాదర్మదే.
నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏ శామన్యశివస్తేభ్యో దశ ప్రాచేదశ దక్షిణాదశ పదే చేదశోదే చేదశోర్వాస్తేభ్యో నమస్తే ప్రణీతయం దుష్మాశ్చ నాద్వేషతం భోజం దదామి.
నమో.
నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి మాస శివరాత్రి. అంటే ప్రతి నెల బహుళపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశిని మాస శివరాత్రిగా చెప్తారు. ఇది మహాశివరాత్రితో సమానం. ఇటువంటి మాస శివరాత్రి రోజున ఎవరైతే పార్థివలింగ అర్చన, దాన్నే మహాలింగార్చన అంటారు. అంటే మూడు వందల అరవై ఐదు లింగాలను మట్టితో తయారు చేసి ఒక క్రమ పద్ధతిలో పదిహేను ఆవరణాలతో కూడుకున్నటువంటి పూజ ఉంటుంది, మహాలింగార్చన అంటారు. ఈ మహాలింగార్చనను ఎవరైతే చేస్తారో సంపూర్ణమైనటువంటి ఆయుష్యము కలుగుతుంది, ఆరోగ్యము, సకల విధ అపమృత్యు దోషాలున్నా కూడా తొలగిపోతాయి.
ముఖ్యంగా సంతానం లేని దంపతులకు సంతానం కలుగుతుంది మహాలింగార్చన. ఈ పార్థివ లింగార్చన వలన వంశాభివృద్ధి కలుగుతుంది, అఖండ ఐశ్వర్యం వస్తుంది. అదేవిధంగా శత్రు బాధలు ఉంటే కూడా తొలగిపోతాయి. దీర్ఘకాలికమైనటువంటి కోర్టు వ్యవహారాలు, భూ వివాద పరిష్కారాలే కానీ, అదేవిధంగా ఇంకా ఇతరత్ర ఏదైనా సమస్యలు ఉన్నా కూడా కోర్టుకు సంబంధించినటువంటివే కానీ, తర్వాత ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి సమస్యలే కానీ ఏవైనా కూడా తొలగిపోతాయి. ఈ లింగార్చన అనేటటువంటిది చాలా అమోఘమైనటువంటిది అని చెప్పేసి శివపురాణం చెప్పింది. ఒకసారి అంటే సంవత్సరానికి ఒకసారి ఈ మూడు వందల అరవై ఐదు లింగాలను మట్టితో తయారు చేసి ఒకసారి అర్చించడం వలన కోటి యజ్ఞాలు చేసినటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పేసి శివపురాణం చెబుతుంది. అటువంటి ఈ లింగార్చనను స్థానిక ధర్మపురి క్షేత్రంలో రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రతి మాస శివరాత్రి అంటే ప్రతి నెల బహుళపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశిని పురస్కరించుకొని మాస శివరాత్రిని ఇక్కడ స్థానిక వేద పండితులు, ధర్మపురిలో ఉండేటువంటి వేద పండితులు, దేవాలయ వేద పండితులు అందరం కూడా కలిసి లోక కళ్యాణం కొరకై ఈ యొక్క మహాలింగార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అనే చేసే సత్సంకల్పం చేత ఈ యొక్క లింగార్చన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కూడా మహాలింగార్చన పురస్కరించుకొని ఉదయమే గోదావరికి వెళ్ళి అక్కడ నుంచి పుట్ట మన్ను అంటారంటే మెత్తటి మన్నును తీసుకొని లింగాలకు ఏదైతే యోగ్యంగా ఉంటుందో ఆ మట్టిని తీసుకొని వచ్చి బ్రాహ్మణులందరూ కూడా మడితో నిష్టగా మూడు వందల అరవై ఐదు లింగాలను తయారు చేసి ఒక వరుస క్రమంలో అమి అమర్చి పదిహేను ఆవరణలు ఉంటాయి. ఒక్కొక్క ఆవరణ దేవత పూజ ఉంటుంది. ఆ మంత్రాలతో ఆ యొక్క దేవతలను ఆ ఆవరణలో ఆవాహనం చేసి ధ్యానావాహనాది షోడశోపచార పూజ చేసి రుద్రాభిషేకాన్ని చేసి పంచామృతాలతో అభిషేకాన్ని అంతా కూడా చేసి అష్టోత్తర శతనామార్చన చేసి హారతి మంత్రపుష్పం ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా దీని అర్థం ఏమిటి అంటే లోకంలో ఉండేటటువంటి అందరూ కూడా చల్లగా ఉండాలి అనేటటువంటి సంకల్పం చేత చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు కూడా నిర్వహించినాము. అందరూ కూడా ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకొని సంపూర్ణటువంటి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. సర్వే జనాః సుఖినో భవంతు.
రాజాయ ప్రసయ్యదాహినే
నమో వయం వై శ్రవణాయ గురుమహే
సమే కామాన్ కామకామాయ మహ్యం.
కామేశ్వరో వై శ్రవణో దదాతి. చామరాభ్యాం వేదయామి నృత్యం దర్శయామి ఆందోళికానారోహయామి.
శ్రావయామి, నాట్యం ప్రదర్శయామి.